శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు 14వ అధ్యాయము ప్రారంభము. శ్రీకృష్ణ పరమాత్మను బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నాడు. ప్రభు, స్తుతింపదగిన వాడవు నీవే. కాంతులేనడి పట్టుపీతాంబరములతో విలసిల్లుతున్న నీ మేను మెరుపుతీగలతో మిరుమిట్లు గొలుపుతున్న మేఘమును తలపింపచేయుచున్నది. గురువెంద గింజలతో ఒప్పారుచున్న కర్ణకుండలములతోనూ నెమలిపించముతో అలంకృతమైన శిరస్సుతోనూ విరాజిల్లుచు నీ ముఖము మిగుల దర్శనీయమై కనువిందు గావించుచున్నది. నీ కంఠము వనపుష్పమాలలతో తేజరిల్లుచున్నది. నీ చేతిలోని చల్దిముద్ద, చంకలలోని బెత్తము, కొమ్ముబూర, నడుమున జనిపిన మురళి, శ్రీవత్సము మున్నగు చిహ్నములు చూచుటకు ఇంపుగొల్పుచున్నవి. గోపబాలుని వలె మెలగుచు నీవు చిందించుచున్న చిరునవ్వు మధురమై ఆహ్లాదకరముగా నున్నది. గోపాలకుడవగు నందుని పుత్రుడవైన నీ చరణములు మృదువైనవి. అట్టి నీకు నమస్కరించుచున్నాను. స్వయం ప్రకాశమానుడవైన పరమాత్మ, నీవు భక్తులను అనుగ్రహించుటకై ఈ గోపాల రూపమును దాల్చితివి. నన్ను కృపజూచుటకై నీవు ఈ చిన్మయ రూపమున సాక్షాత్కరించితివి. ఇది పంచభూతాత్మమైనది కాదు, కేవలము అప్రాకృతము, శుద్ధసత్వమయము. బ్రహ్మదేవుడనగు నేను గాని మరి ఎవరైనను గాని అంతర్ముఖమగు మనస్సుతోనైనా గాని నీ ఈ సచ్చిదానంద విగ్రహ మహిమను ఎరుంగజాలము. ఇంకా ఆత్మానందానుభవ రూపమైన నీ మహత్వమును ఎవ్వరు తెలుసుకొనగలరు? దేవా, నీవు దివ్య శక్తి సంపన్నుడవు, ఎవ్వరి చేతను జయింపబడవు. కానీ నీ భక్తులు జ్ఞానయోగ సాధన జోలికి పోక, అనగా ఆ మార్గమున ప్రయాసపడక తాము ఉన్న చోటనే నిలిచి సత్పురుషుల సాంగత్యం చేయుచుందురు. నిరంతరము ఆ సజ్జనులతో కూడి మసలుకొనుచుండుట వలన వారు ప్రస్తావించుచుండెడి నీ లీలాగాథలు అప్రయత్నముగానే వారి చెవుల వినబడుచుండును. అటు నీ భక్తులు మనోవాక్కాయముల ద్వారా నిన్ను సేవించుటయే పరమావధిగా పెట్టుకుని వినమ్రులై తమ జీవనయాత్రను కొనసాగించుందురు. ముల్లోకములలో ఎవ్వరి చేతను నీవు జయింపబడిన వాడవే అయినను అట్టి పరమభక్తులకు మాత్రము నీవు వశుడవగుచుందువు. స్వామి, అనన్య భక్తిపూర్వక సేవలకు తప్ప నీవు దేనికి లొంగవు. ఇది పరమసత్యము. పరమాత్మ శ్రేయస్సులను ప్రవాహరూపముగా అందించుటకు నీ భక్తి మార్గమే ఉద్గమ స్థానము. అట్టి భక్తి మార్గమును విడిచిపెట్టి కేవలము జ్ఞానప్రాప్తికై పాటుపడిన వారికి క్లేశములే తప్ప మరి ఏమీ లభింపవు. కేవలము దొడ్డుగా ఉన్న వరిపొట్టును దంచెడి వారికి శ్రమయే మిగుల్చుండును గాని బియ్యము లభింపవు గదా. ఓ అనంత అచ్యుత, పూర్వము పెక్కుమంది యోగులు తమ కర్మలను అన్నింటినీ నీకే సమర్పించి నీ లీలాకథలను వినుట వలన వారికి నీపై మిగుల భక్తి ఇనుమడించెను. తద్వారా వారు నీ స్వరూప జ్ఞానమును పొంది అనాయాసముగా నీ పరమపదమునకు చేరుకొనిరి. ఓ అనంత, నీవు నిర్గుణుడవు, నిర్విశేషుడవు, ఎట్టి విచారములు లేనివాడవు. నీ నిర్గుణ స్వరూపము అంత సులభముగా తెలియరానిది. కానీ ఎటువంటి వికారములు లేకుండా నిర్మలమైన అంతఃకరణము కలిగిన వారు మాత్రమే నీ నిర్గుణ వైభవమును తెలియగలుగుదురు. ఏలయన అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నది నీవు ఒక్కడవేయనియో, పదార్థములన్నింటిలో యథార్థముగా ఉన్నది నీవేయనియో, నీవు తప్ప వేరొకటి లేదను నిత్యసత్యమును వారు తమ స్వానుభవం ద్వారా అనుభవించెదరు. కావున నీ యొక్క అపారమైన నిర్గుణ స్వరూపమును స్వచ్ఛమైన అంతఃకరణమును సాధించిన వారు మాత్రమే తమ అపరోక్షానుభూతి ద్వారా తెలియగలుగుదురు. అంతేకాని వేరొక విధముగా తెలియుటకు సాధ్యం కాదు. లోక కళ్యాణం కొరకే నీవు అవతరించుచుందువు. గుణములకు అధిష్టాతవైన నీ గుణములను లెక్కించుటకు ఎవరు సమర్థులగుదురు? ఎవరికి సాధ్యము? ప్రభు, మంచి నిపుణులైన పండితులు ఎంతో కాలము కష్టపడి మట్టి రేణువులను, ఆకాశమునందలి మంచు బిందువులను లేదా ద్యులోకమునందలి చుక్కలను లెక్కపెట్టగలరేమో కాని నీ యొక్క మహామహిమాన్వితములైన గుణములను మాత్రము లెక్కింపజాలరు. అందువలన ప్రతిక్షణము ఉత్సుకతతో నీ కృపకై నిరీక్షించుచుండువాడు ప్రారబ్ధానుసారము ప్రాప్తించిన సుఖదుఖములను నిర్వికారమైన మనస్సుతో అనుభవించువాడు. అట్లే భక్తిపూర్వకముగా మనోవాక్కాయములను నీ పాదపద్మముల యందే సమర్పించువాడును. తుది వరకు తన జీవనయాత్రను కొనసాగించినట్టు పురుషుడు తండ్రి సంపదను వారసత్వముగా పొందుటకు పుత్రుని వలె నీ పరంధామమును చేరుటకు అర్హుడగును. సర్వేశ్వర, నా మూర్ఖత్వమును చూడుము. నీవు అనంతుడవు, ఆదిపురుషుడవైన పరమాత్ముడవు. మాయలను నేర్చిన నా వంటి వారిని సైతము నీ మాయలలో ముంచి భ్రమింపచేయు మహిమాన్వితుడవు. అట్టి నిన్ను నా మాయచే తికమకపరిచి నీ మహిమలు ఎట్టివో తెలుసుకొనుటకై అజ్ఞానముచే ప్రయత్నించి తిని. అయినను నా ఎడ కనికరమును చూపి మన్నింపుము. ప్రభు, నీ ముందు నేను ఎంతటి వాడను? అగ్ని నుండి పుట్టిన జ్వాల ఆ అగ్నిని ఏం చేయగలదు? శాశ్వతుడవైన పరమాత్మ, నేను రజోగుణ సంజాతుడను. నీ స్వరూపమును ఏమాత్రమూ ఎరుగను. నేను నీకంటే వేరుగా ఈ జగత్తునకు ప్రభుడనని భావించుచుంటిని. నేను జన్మరహితుడను, సృష్టికర్తను అను గర్వంలో పడి కన్ను మిన్ను గానకయుంటిని. వాస్తవముగా నేను నీ వల్లనే సనాథుడను.
నీకు అధీనుడను, భృత్యుడను, కనికరింపదగిన వాడను కనుక నన్ను నా అపరాధమును క్షమింపము. పరమపురుష, ప్రకృతి, మహత్తు, అహంకారము, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అను అష్టావరణములతో గుడియుండునది బ్రహ్మాండము. అట్టి బ్రహ్మాండమును కుంభములో నేను 7 అడుగుల శరీరము గలవాడను. ఇట్టి బ్రహ్మాండములు అసంఖ్యాకములుగా నీ రోమకూపములలో గవాక్షముల ద్వారా ప్రసరించు సూర్యరశ్మిలోని పరమాణువుల వలె నిరంతరము ప్రవర్తిల్లుచుండును. అట్టి విరాట్ స్వరూపుడవైన నీవెక్కడా, నేనెక్కడా? నీవు అమేయ మహిమాన్వితుడవు, నేను మిగుల అల్పుడను. అధోక్షజ, గర్భమునందున్న శిశువు అటునిటు కదులుచు కాళ్లతో తన్నినను తల్లి దానిని అపరాధముగా భావించిన సూక్ష్మమై స్థూలమై కారణకార్యరూపములతో ఒప్పెడి ఈ విశ్వము అంతయును నీ కడుపులోనే ఉండును గదా. కనుక నేను నీ కడుపులోని శిశువునే. అందువలన నా ఈ చర్యలకు నన్ను నీవు దండింపక కన్నతల్లి వలె నాపై కృపజూపుము. మహాప్రళయకాలమున ఈ ముల్లోకములను జలధియందు నిమగ్నమైయుండును. అప్పుడు వటపత్రసాయివై ఉండెడి శ్రీమన్నారాయణ్ణి నాభికమలము నుండి బ్రహ్మ జనించెను అని వేదములు పురాణేతిహాసములు పేర్కొంచున్నవి. ఆ మాట ఏమాత్రమును అసత్యము కాదు కదా. కనుక ప్రభు, నేను నీ నుండి వచ్చినవాడను. కాన సర్వేశ్వర, నీవు సమస్త జీవులకును ఆత్మవు కనుక నారాయణుడవు, సకల జీవులకును ఆశ్రయమైన వాడవు, సకల జగత్తును జీవులను ప్రవర్తింపజేయవాడు కావున నారాయణుడవు, అనగా సకల లోకములకును సాక్షివి. జలములు నివాసస్థానముగా గలవాడవు కనుక నారాయణుడవు. ఇవి అన్నీను నీ అంశములే అంటే కూడా ఒక విధముగా సత్యము కాదు, అంతయును నీ మాయయే. ఆ సమయమున నీ విరాట్ స్వరూపము నిజముగా జలములయందే ఉన్నచో నేను దానిని ఏల దర్శింపలేకపోయితిని? కమలనాళ మార్గమున 100 సంవత్సరములు ఆ స్వరూపమును దర్శించుటకై వెదకసాగితిని. అప్పుడు ఆ స్వరూపము నా హృదయమున ఎట్లు గోచరించెను? మరుక్షణమే అది ఎట్లు అదృశ్యమాయను? మాయాధీశ, నీవు మోహమును కలిగించువాడవు మరియు దానిని రూపుమాపువాడవు. బయట కనబడుచున్న ఈ జగత్తును ఈ అవతారమునందే నీ బొజ్జలోనే యశోదాదేవికి చూపితివి. దానిని చూచినంతనే ఆ దేవి ఆశ్చర్యమును మునిగెను. దీనిని బట్టి కూడా ఈ విశ్వమంతయును నీ మాయయే అని విదితమగుచున్నది. ప్రభు, నీతో నాతో కూడిన ఈ విశ్వమంతయును ఎట్లు ప్రకటితమగుచున్నదో అట్లే కుక్షియందును విలసిల్లుచున్నది. ఇది అంతయును నీ మాయగాక ఏమగును? తప్పక ఇది అంతయును నీ లీలయే. స్వామి, ఆనాటి విషయము దాకా ఎందులకు నేడు కూడా నీ మాయా ప్రభావమును నాకు చూపితివి. మొదట నేను గోవత్సములను గోపబాలురను అపహరించు సమయమున నీవు ఒక్కడవే కృష్ణరూపమున ఉంటివి. అనంతరము నేను ఆవుదూడలను గోపబాలురను గుహలో దాచిన పిదప వారి అందరి రూపములను నీవే ధరించి అంత సంఖ్యలో కనబడితివి. అటు పిమ్మట అంత సంఖ్యలోనే చతుర్భుజ రూపములను దాల్చితివి. ఈ చతుర్భుజ రూపములలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవతలందరూ స్తుతించిరి. వారిలో నేనును ఒకడను. వేర్వేరుగా అన్ని బ్రహ్మాండ రూపములను దాల్చితివి. కానీ ఇప్పుడు కేవలము అద్వై రూపమున పరబ్రహ్మగా నా ఎదుట సాక్షాత్కరించితివి. కృష్ణ, అజ్ఞానులైన వారు నీ స్వరూపమును తెలుసుకొనజాలరు. వారికి ప్రాకృతమైన జీవరూపముననే ప్రతీతుడవై వారిపై నీ మాయను ప్రసరింపజేసెదవు. వాస్తవముగా నీవే జగత్ సృష్టి సమయమున నా రూపమునను పాలించినప్పుడు నీ రూపమునను, జగత్ సంహార సమయమున రుద్రరూపములను ప్రతీతుడవు అగుచున్నట్లు జ్ఞానులు తెలుసుకొందురు. ప్రభు, నీవు ఈ జగత్తునకు స్వామివి, విధాతవు. నీవు జన్మరహితుడవే అయినను గర్వోన్మత్తులైన దుష్టులను నిగ్రహించుట కొరకును, సత్పురుషులను అనుగ్రహించుటకును దేవతల, ఋషీశ్వరుల, మానవుల, పశుపక్ష్యాదుల, మత్స్యాది జలజంతువుల రూపములలో అవతరించుచు లోక కళ్యాణమును గావించుచుందువు. సర్వేశ్వర, నీవు అనంత శక్తి సంపన్నుడవు, పరమాత్ముడవు, యోగేశ్వరుడవు. నీవు నీ యోగమాయను విస్తరింపజేయుచు ఎక్కడ ఎట్లు ఎప్పుడు ఎన్ని విధములుగా నీ లీలలను ప్రదర్శించుందువో ఈ ముల్లోకములయందు ఎవ్వరు ఎరుగుదురు దేవా? అందువలన ఈ జగత్తంతయును నీ నిజరూపమని భావింపరాదు. ఇది కలవంటిది, దుఃఖ పరంపరలకు మూలము, జ్ఞానశూన్యము. నీ తనువు శాశ్వతమైనది, నిరంతర సుఖప్రదము, జ్ఞానానందదాయకము. నీవు ఆద్యంతరహితుడవు. నీ మాయా ప్రభావం చే ఈ జగత్తు ఏర్పడినది. దీనికి నీవే అధిష్టాతవు అయినందున ఈ జగత్తు సత్యము వల్లే తోచుచున్నది. నీవు ఒక్కడవే, రెండవది కానివాడవు, అద్వయుడవు, పురాణ పురుషుడవు, సత్యస్వరూపుడవు, స్వయం ప్రకాశ స్వరూపుడవు, సర్వవ్యాపకుడవు, ఆదిపురుషుడవు, కాలాతీతుడవు, శాశ్వతుడవు, నిత్యానంద స్వరూపుడవు, త్రిగుణాతీతుడవు, దేశకాల వస్తు పరిచ్ఛేదములు లేనివాడవు, అద్వితీయుడవు, ఉపాధిరహితుడవు, కావున అమృతస్వరూపుడవు. ఈ విధముగా నీవు సకల ప్రాణులలో గల ఆత్మవు. అయితే సూర్యుని వంటి గురువు ద్వారా ఇట్టి తత్వజ్ఞానమును సంపాదించిన వారు ఆత్మ సాక్షాత్కారమును పొందెదరు. తద్వారా వారు నిన్ను తమ ఆత్మీయునిగా భావించి నీయందే ప్రీతిని కలిగి ఉందురు. ఈ ప్రకారముగా నీ ఎడల శరణాగతులై ఎవరైతే నీకు అంకిత భక్తులయ్యెదరో వారు ఈ మిథ్యారూపమగు సంసార సాగరమును తరించి పోయెదరు. అజ్ఞానులు త్రాడును చూచి అది సర్పము అని భ్రమింతురు. కానీ జ్ఞానుల వలన యథార్థమును ఎరిగిన పిదప వారికి దాని యందు సర్పభ్రాంతి తొలగిపోగా వారు నిజముగా అది త్రాడు మాత్రమే అని గ్రహింతురు. ఆ విధముగానే ఆత్మ పరమాత్మయే అని ఎరుగని వారికి సకల ప్రపంచము సత్యము అని తోచును. అప్పుడు తత్వజ్ఞానం ద్వారా యథార్థము తెలిసిన పిమ్మట వారికి ప్రపంచము మిథ్యా అని స్పష్టమగును. నీవు సచ్చిదానంద స్వరూపుడవు, నిత్య చైతన్య స్వరూపుడవు. అట్టి నీ యందు సాంసారిక బంధమును మోక్షమును కల్పించుట అజ్ఞానమూలకమే అగును. ఏలనన్నా నీవు నిరంజనుడవు, అద్వితీయుడవు, సర్వశ్రేష్ఠుడవు. నిత్యప్రకాశ స్వరూపుడగు సూర్యునియందు రాత్రి పగలు అను తేడాలు ఉండవు. అట్లే నీ ఎడల జ్ఞానము అజ్ఞానము అను ద్వివిధ భావములు ఉండనే ఉండవు. ప్రభు, నీవు సకల ప్రాణుల యందును ఆత్మస్వరూపుడవై భాసిల్లుచుందువు. కాని అజ్ఞానులు నిన్ను వేరుగా భావింతురు. పైగా అనాత్మ వస్తువులైన దేహమును ఆత్మగా భావింతురు. అందువలన వారు నీ కొరకై ఇతరత్రా వెదకుచుందురు. ఎంత ఆశ్చర్యము! ఈ జ్ఞానహీనుల యొక్క అజ్ఞానమును గూర్చి ఏమని తలంపవచ్చును? అనంత, నీవు సకల జనుల అంతఃకరణములలో తేజరిల్లుచుందువు. కనుక సత్పురుషులు నీవు కాకుండా ఇతరమైన గోచర ప్రపంచమును త్యజించి తమలోనే నిన్ను వెతుకుదురు. త్రాడు వాస్తవముగా పాము కానప్పటికీ దాని యందు సర్పభ్రాంతి తొలగినదే వారికి నిజమైన త్రాడు స్వరూపము ఎట్లు తెలియను? అట్లే బాహ్య ప్రపంచము అంతయు మిథ్య అనుభావము తొలగినదే వారు తమ అంతఃకరణములయందు నిన్ను ఎట్లు దర్శింపగలరు? భక్తుల హృదయములలో స్వయముగా ప్రకాశించు పరమేశ్వర, నీ స్వరూప జ్ఞానము నీ మహిమ బోధపడినంతనే జగత్తు సత్యము అను అజ్ఞానజనితమైన భావము తొలగిపోవును. అదీను నీ పాదపద్మములను సేవించుట ద్వారా నీ అనుగ్రహమును కొద్దిగానైనను పొందినవాడే సచ్చిదానందమయమైన నీ మహిమ యొక్క తత్వములను తెలుసుకునగలడు. ఇతరులు జ్ఞానవైరాగ్యాది సాధనముల వలన ఎంతో కాలము ప్రయత్నించినను నీ అనుగ్రహం లేనిదే వారికి నీ మహిమ యొక్క యథార్థ జ్ఞానము ప్రాప్తింపదు. పరమేశ్వర, అందువలన ఈ జన్మయందే గాని మరి యొక్క జన్మలో గాని పశుపక్షాది జన్మలలో గాని నేను నీ దాసులలో ఒక్కడనై నీ పాదకమలములను సేవించడి భాగ్యము కలిగినట్లు నన్ను అనుగ్రహింపము. స్వామి, సృష్ట్యాది నుండి ఆచరింపబడిన వందల కొలది యజ్ఞములయందలి హవిస్సులు కూడా నిన్ను తృప్తిపరచలేకపోయెను. కానీ నీవు ఆవుదూడల రూపములను గోపబాలుర ఆకారములను ధరించి ఆవుపాలను గోపాంగనల స్తన్యములను గ్రోలి పారవస్యమును పొందుచు మిగుల కుతూహలముతో చరించితివి. అట్లు నీకు తల్లులై పాలిచ్చిన గోవులను గోపవనితలను పొందిన భాగ్యమే భాగ్యము. వారి అదృష్టమును నేను ఎంతని వర్ణింపగలను? కృష్ణ, సనాతనుడవు, పరమానంద స్వరూపుడవు, సర్వవ్యాపకుడవు, పరబ్రహ్మవు అయిన నీవు నందాది వ్రజవాసులకు ఆప్తమిత్రుడవగుట వారి పురాకృత సుకృత ఫలము. నిజముగా వారి భాగ్యమే భాగ్యము. ఓ అచ్యుత, ఈ గోకులవాసులకు గోపగోపీజనుల మహాభాగ్యమును అట్లుండనిమ్ము. ఆహా, వారే కాదు, వారి వలన రుద్రుడు, బ్రహ్మదేవుడు, చంద్రుడు, దిగ్దేవతలు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్వినీ దేవతలు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు వరుసగా అహంకారము, బుద్ధి, మనస్సు, చెవులు, చర్మము, కన్నులు, నాలుక, ముక్కు, వాక్కు, చేతులు, కాళ్ళు అనే 11 ఇంద్రియములకు అధిష్టాన దేవతలము మేము మహాభాగ్యవంతులము అయినాము. ఎందుకనగా ఈ గోకులవాసుల ఇంద్రియములనెడు పానపాత్రలతో నీ పాదపద్మములయందలి మకరంద అమృతరసమును మాటిమాటికి తనివితీరా త్రాగుచున్నాము. ప్రభు, వేదములన్నీను అనాది కాలము నుండి నేటి వరకును నీ పాదధూళి మహిమను తెలుసుకొనుటకై వెతకుచునే ఉన్నవి. కాని నిన్ను దర్శించు భాగ్యమునకు మాత్రము అవి నోచుకొనుటలేదు. అయితే వ్రజవాసులైన గోపికలు గోపాలురు నిరంతరము కృష్ణా కృష్ణా అని సర్వాత్మన నిన్నే కీర్తించుచు తమ సర్వస్వమును నీకే సమర్పించుకొనుచు నీలో తాదాత్మ్యమును పొందుచు ధన్యులగుచున్నారు. యథార్థముగా వారికి నీకును భేదమే లేదు. కనుక వ్రజవాసులలో ఏ ఒక్కరి పాదధూళినైనను నా శిరమున ధరింపగలిగినచో నేను కృతార్థుడనగుదును. అందువలన స్వామి, ఈ వ్రజభూమి అందు నేను అడవిలోనైనను గోకులమునందైనను చెట్టుగా గాని పశుపక్షాదులుగా గాని మానవునిగా గాని జన్మించినట్లు నన్ను అనుగ్రహింపము. అదే నా పాలిట మహాభాగ్యమగును. దేవా కృష్ణ, శరణుజొచ్చిన వారిని రక్షించుటలో నీవు మిగులా మేటివి. పూతన మొదలగు రాక్షసులు నిన్ను చంపదలిచి వచ్చినను సాధురూపములలో వచ్చినంత మాత్రమున నీవు వారికి మోక్షమును ప్రసాదించితివి. ఇక పురములను, భార్యాపుత్రులను, గృహములను, గోసంపదను, దేహములను, కడకు తమ ప్రాణములను సైతము నీకే అర్పించిన ఈ గోపాలులకు నీవు అంతకంటేనూ మించిన ఉన్నత స్థానమును ఏమి అనుగ్రహింతువో నాకు తెలియటలేదు. ఈ విశ్వమున గల ఫలములన్నింటిలో గొప్ప ఫలము నీలో చేర్చుకున్నట్టే గదా, అంతకంటేనూ మించినదేమున్నది? కృష్ణ, జీవుడు తన సర్వస్వమును నీకు అర్పించి నీ వాడు కానంత వరకును రాగద్వేషములు చోరుల వలె వాని సర్వస్వమును అపహరించును.
గృహమునందలి భార్యాపుత్రాదులు వానిని చెరసాలలో వలె బంధింతురు. మోహము వాని కాళ్లను సంకెళ్ల వలె బంధించును. కనుక స్వామి, నిన్ను అనన్య భక్తితో సేవించుటయే తరుణోపాయము. ప్రభు, నీవు ప్రాపంచిక బంధములు ఏమాత్రమును లేనివాడవు, అనగా ప్రాపంచిక బంధములకు అతీతుడవు. అయినను శరణాగతులైన నీ భక్తులను ఆనందింపజేయుటకై ఈ భూతలమున అవతరించి నీ లీలల ద్వారా ప్రాకృత పురుషుని వలె నటింతువు. స్వామి, పెక్కు మాటలతో పని ఏమి? నీ మహిమలను గూర్చి పూర్తిగా ఎరిగిన వారే ఎరుగుదురుగాక. కాని నీ వైభవము నా మనోవాక్కాయములకు మాత్రము గోచరమగుటలేదు. ఓ కృష్ణ, సమస్త జగత్తునకు నీవే అధిపతివి, సర్వరక్షకుడవు నీవే, సర్వసాక్షివగు నీకు సర్వమూ తెలియను. కనుక నీ జగత్తును నీకే సమర్పించుచున్నాడను. దయానిధి, నాకు అనుమతి నిమ్ము. ఇక సెలవు, నేను వెళ్ళెదను. కృష్ణ, నీ రూపమాధుర్యముచే అందరి మనస్సులను ఆకర్షింతువు. నీవు వృష్ణివంశమనడి కమలమును వికసింపజేయుటలో సూర్యుని వంటి వాడవు. భూమి, దేవతలు, బ్రాహ్మణులు, గోవులు మున్నగు విష్ణు సేవా తత్పరులనడి సాగరమునకు సంతోషమును గూర్చుటలో చంద్రుని వంటి వాడవు. నిన్ను సేవించువారిని అందరినీ ఆనందింపజేయువాడవు. వేద విరుద్ధములైన పాషండమతములనడి చీకట్లను పారద్రోలుటలో సూర్యచంద్రుల వంటి వాడవు. భూతలమున్నగల కంసాది దుష్టరాక్షసులను అందరినీ చీల్చి చెండాడడి వాడవు. సకల ప్రాణులకును పూజ్యుడవైన స్వామి, కల్పాంతరము వరకును నీకు ప్రణమిల్లుచుందును. శ్రీశుకుడు చెప్పెను. పరీక్షిన్ మహారాజా, సృష్టికర్త అయిన బ్రహ్మ శ్రీకృష్ణుని ఇట్లు స్తుతించిన పిమ్మట ఆ పరమాత్మకు ముమ్మారు ప్రదక్షిణమునర్చి ఆయన పాదపద్మములకు ప్రణమిల్లెను. అనంతరము ఆ పరమేష్ఠి తన సత్యలోకమునకు వెళ్ళెను. సత్యలోకమునకు వెళ్ళుటకై బ్రహ్మదేవుని అనుమతించిన పిమ్మట శ్రీకృష్ణ భగవానుడు తనకు ఆత్మీయ మిత్రులకు గోపబాలురను గోవత్సములను ఎప్పటివలే యమునా నదీ తీరమున గల ఇసుక తిన్నెలపై చేర్చెను. బ్రహ్మదేవుని మాయకు లోనై గోపబాలురు తమ ప్రాణమిత్రుడగు శ్రీకృష్ణ ప్రభువునకు ఒక సంవత్సర కాలము దూరముగా ఉన్నను శ్రీకృష్ణుని యొక్క దివ్యమాయా ప్రభావం చేత వారికి అది ఒక అరక్షణముగానే తోచెను. శ్రీకృష్ణ పరమాత్మ మాయకు లోనైన వారు గోపబాలుర వలె సర్వమును మరచిపోవుదురు. ఆ కృష్ణమాయా మహిమకు మోహితులైన వారు పారవస్యమున పదే పదే తమను తామే మర్చిపోవచుందురు. ఆ దేవదేవుని దివ్యమాయా ప్రభావము అట్టిది. అంతటా మిత్రులకు గోపబాలురు శ్రీకృష్ణునకు సాదరముగా స్వాగతం పలుకుచు సంతోషంతో వారు ఇట్లనిరి: ఓ కృష్ణ, నీకు స్వాగతము. నీవు లేకపోవుటచే మాలో ఎవ్వరునూ ఒక్క ముద్ద అయినను ముట్టలేదు. రమ్ము, ఇచ్చట మనమందరము కలిసి హాయిగా భుజింతము.
అంతటా శ్రీకృష్ణుడు దరహాసము చేయుచు గోపబాలులతో కూడి చల్దులను ఆరగించెను. అంతటా ఆ ప్రభువు అజగర చర్మమును చూపుచు వారితో కూడి వనము నుండి బృందావనమునకు చేరెను. అప్పుడు శ్రీకృష్ణుడు శిరమును ధరించిన నెమలిపింఛము నిగనిగలాడుచు మనోహరముగా ఉండెను. ఆ స్వామి యొక్క ఉంగరాల జుట్టుపై అలంకృతములైన పూలగుత్తులు శోభాయమానముగా ఉండెను. ఆ మేఘశ్యాముని తనువున వినూత్నమైన రంగురంగులతో తీర్చిదిద్దబడిన వన్నెలు చూడముచ్చట గొలుపుచుండెను. ఆ చిన్ని కృష్ణుడు ఉత్సాహంతో ముందునకు సాగుచు వేణువును, ఆకులతో సిద్ధపరచబడిన పీకలను, కొమ్ముబూరను బిగ్గరగా ఊదుచు మహోత్సవ స్ఫూర్తిని గూర్చుండెను. ఆ సమయమున గోపబాలురు ఆయన వెంట నడుచుచు దూడలను తోల్చు ఆ స్వామి లీలలను కొనియాడుచు గీతములను ఆలపించుండరి. అటునిటు చేరియున్న గోపికల నేత్రములకు ఆ కన్నయ్య తన క్రీగంటి చూపులతో మహోత్సవమునంతటి మురిపమును చేకూర్చుండెను. ఆ విధముగా శ్రీకృష్ణుడు తన అనుచరులతో కూడి గోకులమున ప్రవేశించెను. అట్లు పల్లెకు చేరిన పిమ్మట గోపకుమారులు అరణ్యంలో ఒక కొండ చిలువ మమ్ములను మృంగివేసినది. అంతటా యశోదమ్మ ముద్దుల కొడుకైన మన కన్నయ్య ఆ మహాసర్పమును చావగొట్టి మమ్ములను రక్షించెను అని అంతటను చాటి చెప్పిరి. పరీక్షిత్ మహారాజు అడిగెను, మహాత్మా, గోపాలురకును గోపవనితలకును ఇంతవరకు తమ సంతానంపై కూడా కలిగినట్టు ఇంతటి ప్రేమ యశోదానందుల కుమారుడైన కృష్ణయ్యపై ఎట్లు కలిగెను? దయతో తెలుపుము. శ్రీశుకుడు ఇట్లనెను, పరీక్షిత్ మహారాజా, లోకములోని సమస్త ప్రాణులకును తమ సంతానము, గృహము, బంగారము మొదలగు వాటి కంటెను తమ ఆత్మయే మిక్కిలి ప్రీతికరము. సకల జీవులకును తమ ఆత్మపై ఉన్నంత ప్రేమ మమకారంతో పెనవేర్చుకొనిన తమ పుత్రులపై గాని, ధనము మీద గాని, ఇండ్లు మొదలగు వాటిపై గాని ఉండదు. మహారాజా, దేహమే ఆత్మగా భావించు వారికి కూడా తమ దేహములు ప్రియతమములైనట్లు దేహములతో సంబంధము గల దారాపుత్రాదులు కూడా ప్రియులుగారు. అనగా అన్నింటికంటేనూ వారికి తమ దేహములే అత్యంత ప్రియమైనవి. దేహముపై ఎంతటి మమకారము ఉన్ననో అది ఆత్మవలే ప్రియతమమైనది. లోతుగా తర్కించి చూచినచో నేను ఈ శరీరము కాదు, ఈ శరీరము నాది, అనగా నేను వేరు, శరీరము వేరు అను విషయము బోధపడును. అందువలన దేహము శిథిలావస్థకు చేరినను ఎవ్వరికిని జీవితంపై ఆశ మాత్రము వదలదు. అది అంతగా బలీయమైనది. అందువలన సకల ప్రాణులకును తమ ఆత్మయే అన్నింటికంటేనూ మిక్కిలి ప్రీతిపాత్రమని స్పష్టమగుచున్నది. అందులకే ఈ చరాచర జగత్తుపై ప్రేమ మిక్కుటముగా నుండును.
పరీక్షిత్ మహారాజా, సర్వాంతర్యామి అయిన శ్రీహరి సకల ప్రాణులకును ఆత్మస్వరూపుడు. కావున ఆ స్వామి ఆ పల్లెవాసులకు అందరికీ ప్రేమాస్పదుడయ్యను. లోక కళ్యాణమునకై ఆ పరమాత్మ తన మాయావిలాసంతో దేహధారి వలె కనపడుచుండును. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వాస్తవిక స్వరూపము తెలిసిన వారికి స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తంతయును భగవంతుని రూపమే అని తోచును. శ్రీకృష్ణునకు భిన్నముగా ప్రాకృతమైన లేక అప్రాకృతమైన వస్తువు ఏదీనూ లేదు. భూధాతువు భవతి అన్న క్రియాపదములలో అంతర్లీనమై ఉండునట్లు కమలాక్షుడు అగు శ్రీకృష్ణుడు సమస్త చరాచర ప్రాణులలో విలసిల్లుచుండును. కనుక కారణమునకు కూడా కారణమైనట్టి శ్రీకృష్ణ భగవానుడు కాని వస్తువు ఇది అంటూ దేనినైనా చూపింపబడునా? జ్ఞానులు శ్రీహరి యొక్క కోమలమైన పాదమనడి నౌకను ఆశ్రయించి సంసారమనడి సముద్రమును గోష్పాదమంత స్థలమును వలె దాటెదరు. ఆ విధముగా దైవానుగ్రహమునకు పాత్రులైనట్టి పుణ్యపురుషులు ఎట్టి ఆపదలకును లోనుగాక పరంధామమును చేరుదురు. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు కౌమార వయస్సులో ప్రదర్శించిన లీలలను గోపబాలురు పౌగండప్రాయమున చేసినని ఎట్లు కీర్తించిరి అని నీవు ప్రశ్నించితివి. అందులకు నేను విపులముగా వివరించితిని. శ్రీకృష్ణ పరమాత్మ గోపబాలులతో కలిసి వనమున విహరించుట, అఘాసురుని వధించుట, పచ్చిక బయళ్ల వనభోజనము చేయుట, పెరుగు అన్నము ముద్దను చేత ధరించిన కన్నయ్య రూపంతో లక్షలాదిగా గోవత్సముల రూపములలో గోపకుమారుల ఆకారములో ప్రకటితమగుట, బ్రహ్మదేవుడు ఆ ప్రభువును ప్రస్తుతించుట మొదలగు ఈ విషయములను అన్నింటినీ వినినవారు కీర్తించిన వారు ధర్మార్థకామోక్షములనడి చతుర్విధ పురుషార్థములను పొందుదురు. పరీక్షిత్ మహారాజా, బలరామకృష్ణులు కౌమార వయస్సునకు తగిన దాగుడు మూతలు, సేతుబంధనములు, వానరముల వలె ఎగుర్చు చెట్లపై గంతులు వేయుట మొదలగు పెక్కు లీలలను ప్రదర్శించుచు వ్రజభూమి యందు తమ కౌమార వయస్సును గడిపిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 14వ అధ్యాయం సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.